అధికారులకు అలాగే విచ్చేసినటువంటి అక్కచెల్లెళ్ళకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలమ్మా. దాదాపుగా మన మన రాయచోటి పట్టణంలో ఇరవై ఐదు వేల ఇల్లులు ఉన్నాయమ్మా. పట్టణానికి సంబంధించినటువంటి వాటిల్లోనే ఇరవై ఐదు పర్సెంట్ పట్టణం మళ్ళా ఒక చోటికి చేరుతా ఉంది. మొత్తం మన పట్టణంలో ఉన్నటువంటి ఇరవై ఐదు వేల ఇల్లులు అయితే ఆరు వేల ఇల్లులతోనే ఒక నగరం లాగా అక్కడ నిర్మించడం జరుగుతూ ఉంది. వాళ్ళకందరికీ కూడా పట్టాల రిజిస్ట్రేషన్ అన్నటువంటిది చేసి ఈ రోజు పట్టాల డిస్ట్రిబ్యూషన్ పెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను తల్లి. ఒక చిన్న మాట గమనించాలమ్మా, మహిళలకు ఎంత ప్రాధాన్యతనిచ్చిందో ఈ ప్రభుత్వం అనేది ఆలోచించేయండి. ఇంటి స్థలాలు అక్కచెల్లెల పేరుతో ఉండాలి, అకౌంట్లో ఉండాలి. కాలేజీలకు పంపించేటువంటి తల్లుల పిల్లలకు సంబంధించినటువంటి విద్యా దీవెన, వసతి దీవెన తల్లి అకౌంట్లో వేయాలి. అలాగే డ్వాక్రా రుణాల రూపంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలలో డెబ్బై తొమ్మిది లక్షల మంది ఆ తల్లులకు చేరే విధంగా డ్వాక్రా రుణాలు మాఫీ చేసింది అక్క చెల్లెళ్లకు. ఇలా చెప్పుకుంటూ పోతే చేదోడులో కానీ చేయూత రూపంలో ఇచ్చే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు, ఓసీ మహిళలకు ఇచ్చే కాపు నేస్తం మహిళలకు ఇచ్చేటువంటి మహిళలకు ఇచ్చేటువంటి చేయూత డబ్బుల్లో కానీ ప్రతి దాంట్లో కూడా గౌరవం పెట్టినటువంటి వ్యక్తి మహిళలకు ఎవరమ్మా? మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తల్లి. మహిళలకు బాగుండాలా, మంచి చేయాలా అని చెప్పి గొప్పగా ఆలోచన చేశాడు. మీరు చూస్తున్నారు ఈ రోజు రాయచోటి పట్టణాన్ని. ఈ రోజు మన మున్సిపాలిటీ ఆఫీస్ ఎంత బాగుంది, గతంలో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. పక్కన నిర్మించిన రైతు బజార్ ఎలా బాగుందో ఒకసారి చూడండి. ఈ బస్ స్టాండ్ గతంలో ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. హాస్పిటల్ గతంలో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మన జిల్లా కేంద్రం గతంలో చిన్న పట్టణంగా ఉన్నటువంటి మన రాయచోటి పట్టణాన్ని జిల్లా కేంద్రం చేయడమే కాకుండా డైట్లో పార్క్ అయితేనేమి, నగరవనం అయితేనేమి, నిర్మిస్తున్నటువంటి శిల్పారామం అయితేనేమి, స్టేడియం అయితేనేమి, ఆరు వేల మందికి ఇచ్చిన ఇల్లులు అయితేనేమి, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం చేస్తుంటే ఈరోజు ఎన్నికలు వస్తాయనే కదా అని చెప్పి అందరూ విమర్శలు చేస్తున్నారు. మీరు ఒక్కటి గమనించండి అమ్మా, కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు ఇంతకుముందు మన చైర్మన్ చెప్పినట్టు అందరూ కూడా ఏ ఒక్కరు ఈరోజు ఓట్ల కోసం వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఒక్కరన్నా కూడా మేము రేపు పొద్దున ఎలక్షన్లో నిలబడి ఓట్లు అడగాల, ఈ టైంలో ఎన్నికలు లేనప్పుడు కరోనా టైంలో ప్రజలు కష్టాల్లో ఉన్నారు, వాళ్ళకు అండగా ఉండాలా అని చెప్పి ఏ ఒక్క వ్యక్తి ఆ రోజు బయటికి రాలేదమ్మా. కరోనా ఉన్నన్ని రోజులు, లాక్డౌన్ ఉన్నన్ని రోజులు పిట్టలాగా రాలిపోతున్నారు మనుషులు, భయాందోళనతో ఉండారు అని అంటే కూడా భయపడకుండా ప్రతిరోజు ఉదయం రాయచోటి పట్టణానికి నేను వచ్చినాను తల్లి. వచ్చినానా లేదమ్మా? మీకు అందరికీ కూడా తెలుసు. ప్రతిరోజు వచ్చాను. ఆక్సిజన్ తక్కువ వచ్చిందంటే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు నూట పది తెప్పించినాను. ఆక్సిజన్ ప్లాంట్ పెట్టాలంటే రాయచోటిలో పెట్టించాం. సిలిండర్ల కొరత వస్తుందంటే ఎర్రగుంటలో లారీలు పెట్టి తెప్పించినటువంటి రోజులు. ఆరు చాలా మంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు, అన్నాలు భోజనాలు పెట్టించాలంటే లాక్డౌన్ ఉన్నన్ని రోజులు భోజనాలు పెట్టించాం అందరి సహాయ సహకారాలతో. ఇలాగా ప్రతిరోజు కూడా కరోనా నాకు వస్తుందేమో, నేనేమన్నా అయిపోతానేమో అని భయపడకుండా కరోనా సెంటర్ పెట్టించి, అప్పుడు ఎన్నికలు కూడా లేవు, ప్రజలకు కష్టాల్లో ఉండారు, అండగా ఉండాలి అని చెప్పి నేను ఉన్నాను తల్లి. ప్రజలకు ఉపయోగపడాలి అని అంటే ఆనందయం అందిస్తే మంచిదంటే నేను డబ్బులు పెట్టి కొనిచ్చి పంపించానమ్మా. ఇలాగ ప్రతిరోజు కూడా ప్రజలకు అందుబాటులో ఆ రోజు ఉన్నాను. ఎన్నికల సమయంలో ఉండేది కాదు నాయకులు అంటే. ఎన్నికలు లేనప్పుడు కూడా ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఉన్నప్పుడే నాయకుడు అవుతాడు. వీళ్ళంతా కూడా ఆ రోజు ఏ రోజు ఏ ఒక్కరూ బయటికి మీ ముఖం కూడా చూపించలేదు. ఈ రోజు మళ్ళీ వచ్చినారు అందరూ కూడా మాకు ఓటేయండి, మాకు ఓటేయండి అని. ప్రజల్లో కష్టాల్లో ఉన్నటువంటి ప్రతి సమయంలో నేను అండగా ఉన్నాను తల్లి. రాయచోటి పట్టణాన్ని అభివృద్ధి చేశాను. అన్ని రంగాల్లో మహిళా డిగ్రీ కాలేజ్ దగ్గర నుంచి, విద్య దగ్గర నుంచి, స్కూల్స్ తీసుకుంటే బ్రహ్మాండంగా ప్రతి ప్రభుత్వ పాఠశాల బాగా అభివృద్ధి చేయించాను. ఈ ఒక్క హాస్పిటల్ కట్టడమే కాకుండా పట్టణం చుట్టూ నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్ సెంటర్లు కూడా నిర్మింపజేశాను తల్లి. ఈ రోజు ధైర్యంగా చెప్తున్నాను మా అక్క చెల్లెలకు, ఇంతకు ముందు కూడా కొంత వేల మందికి పట్టాలు ఇవ్వడం జరుగుతోంది. ఎక్కడ శివముక్త కాలనీ అని, రాయుడు కాలనీ అని, ఇక్కడ అంతా కూడా పట్టాలేమో ఇచ్చినారు పేపరు. ఆ పేపర్ పెట్టుకొని దానికి ఐదారు దొంగ పత్రాలు సృష్టించి రోజు ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. కబ్జాదారులు తయారైపోయినారు అక్కడంతా కూడా. ఒకరికి పట్టా వచ్చింటే అదే పేరుతో ఇంకొకటి తయారు చేసుకొని ఉంటాడు. ఆరు మంది ఏడు మంది కట్టుకున్న గునాదిని పగలగొట్టి దౌర్జన్యాలు చేసినటువంటి మనం చూసాం. ఎందుకంటే ప్రాపర్ గా రికార్డు లేకుండా. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేశారు, ఆరు వేల మందికి ఇల్లు ఇవ్వడమే కాదు, వాళ్ళకు శాశ్వతంగా రిజిస్ట్రేషన్ చేయించాలా అని చెప్పి పట్టాలు ఇస్తే అది ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ ఉండకపోయి ఉంటే మనకు లోన్లు అవి రావు కాబట్టి పక్కాగా రిజిస్ట్రేషన్ చేసి పక్కాగా పట్టాతో ఈ పట్టాలో మీ హద్దులు నిర్ణయించి హద్దులతో పాటు రిజిస్ట్రేషన్ మీ ఫోటోతో సహా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆరు వేల మందికి ఇల్లులు ఇస్తే ఐదు వేల మందికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా పూర్తి అయిపోయింది. దీన్ని ఏ కబ్జాదారుడు, ఏ రౌడీ దీంట్లో ఏలు పెట్టలేడు.
సామాన్య మానవుడికి హక్కులు కల్పించాలన్న ఉద్దేశంతోనే ఇవి చేయడం జరుగుతుందమ్మా. మీరు ఆలోచన చేయండి. ఓట్ల కోసం మాట్లాడే వ్యక్తులం కాదు. ఎన్ని మీటింగులు పెట్టింటాం, చేయూత రూపంలో వచ్చినప్పుడు మీటింగులు ఎన్ని, అమ్మఒడి వచ్చినప్పుడు ఎన్నిసార్లు మాట్లాడాను మీతో. అలాగే కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమం జరిగినా కూడా గతంలో చరిత్రలో ఎన్ని ఏ రోజు ఏ ప్రభుత్వం చేయలేని కార్యక్రమాలు మనం చేపట్టాం. మరొక పక్క అభివృద్ధి చేస్తున్నాం. మీరు గమనించాలి తల్లి, ఈ బిడ్డ శ్రీకాంత్ రెడ్డి ఉన్నంత వరకు రాయచోటి పట్టణంలో చిన్న అరాచకం కూడా జరగదు, చిన్న గొడవ కూడా జరగదు. శాంతియుతంగా ఉండేదానికి ఎవరేమన్నా తల దించుకొని ప్రజల కోసం పనిచేస్తాను తప్పితే భయపడి కాదు. ప్రజలు బాగుండాలి, సంతోషంగా ఉండాలి. గతంలో రోజులు కూడా మనం చూసాం. అరుణ్ భాయ్, అభిప్రాయం. గతంలో రోజులు కూడా మనం చూసాం. రాజకీయాలంటే రాళ్ళు వేసుకోవడం, బాంబులు వేసుకోవడం, తొడలు కొట్టుకోవడం, ఇలా గొడవలు చేసే సృష్టించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి మీ దగ్గరకు వచ్చినాక ఒక భూమి పంచాయతీ ఉండదు, ఒకరి జోలికి పోయేది ఉండదు, రౌడీజం ఉండవు, దౌర్జన్యాలు ఉండవు. ప్రశాంతంగా పట్టణం ఉండాలి, ప్రజలు సామరస్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి అని చెప్పి ఆలోచన చేసుకున్నాం. అందుకనే నాలుగు అడుగులు తగ్గైనా సరే పేద ప్రజల కోసం పనిచేస్తాను తప్పితే నా స్వార్థం కోసం అల్లర్లు సృష్టించను, అల్లర్లు చెయ్యను, గొడవల జోలికి పోను. మీకు ప్రమాణం చేస్తున్నా, బతికినంత వరకు మంచి ఉంటేనే రాజకీయాల్లో ఉంటా, మంచి చేయలేని రోజులు వెళ్ళిపోతా. ప్రతి నిత్యం మీకోసం పనిచేస్తా. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. ఈ రోజు ఇళ్ళ పట్టాలు ఇచ్చే రోజు మీకు చెప్తున్నా, రాబో రోజులలో మన ప్రభుత్వం మళ్ళీ ఏర్పడిన తర్వాత ఎక్కడైతే మీకు పట్టాలు ఇచ్చేటువంటి కాలనీ ఉందో దానికి నాలుగు వైపులా హైవే కనెక్ట్ చేయిస్తా. ఆ కాలనీ బ్రహ్మాండమైనటువంటి మోడల్ కాలనీ అయ్యేదానికి సిమెంట్ రోడ్లతో సహా అక్కడ ఇంటింటికి ఇప్పుడే కుళాయిలు పెట్టాం, ఇంకా ఇంటింటికి కుళాయిలతో సహా underline underground cable, drainage system, బ్రహ్మాండమైన రోడ్లతో ఒక అపురూపమైనటువంటి కాలనీగా తీర్చిదిద్దానని చెప్పి మా అక్క చెల్లెలకి అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నా. ఈ రోజు రాబో రోజులలో తయారవుతుంది. ఈ రోజు రాయచోటి పట్టణంలో డైట్ పార్క్ ఇలాంటి పార్కులు ఏర్పాటు చేసి ఎలాగ అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నామో, రాబో రోజులలో ఆ కాలనీని అత్యంత కాలనీగా దాన్ని తీర్చిదిద్దుతానని చెప్పి మీ అందరికి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానమ్మా.